అందరికీ నమస్తే అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో ఏదైతే మోతా తుఫాన్ కాకినాడ దగ్గర తీరం దాటి ఇటు కాకినాడ ఇదంతా కూడా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలు ఇవన్నీ కూడా అల్లకల్లోలం అయిపోతాయి. దాదాపుగా 110 కిలోమీటర్ల వేగంతో గాలి వేస్తుందని చెప్పేసి గత 3 రోజుల నుంచి కూడా ప్రభుత్వ యంత్రాంగం వీళ్ళందరూ కూడా ఎవరైతే లోతట్టు ప్రాంతాల్లో ఉంటారో వాళ్ళని, మత్స్యకారులని వీళ్ళందరినీ కూడా సురక్షితమైనటువంటి ప్రాంతాలకి తరలించే ప్రయత్నాలన్నీ కూడా చేయటం జరిగింది. సో ఎట్టకేలకి నిన్న సాయంత్రం అర్ధరాత్రి సమయంలో అది కాకినాడ దగ్గర తీరం దాటుతుందని చెప్పేసి ఈ మీడియా ఛానల్లో కానివ్వండి, సోషల్ మీడియాలో కానీ పెద్ద ఎత్తున అయితే ప్రచారం చేయడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఏంటంటే అక్కడ నర్సాపురం దగ్గర రాత్రి 12 గంటలకి ఈ మోతా తుఫాన్ అనేది అక్కడ సైలెంట్గా తీరం దాటి వెళ్ళిపోయింది. సో ఎట్టకేలకైతే మోతా తుఫాన్ బారి నుంచి మన ప్రజలందరూ కూడా సురక్షితంగా ఉన్నారనేసి మనకు అర్థమవుతుంది. సో దాంట్లో భాగంగా ఏంటంటే ఏ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నా సరే వీళ్ళు చేసే పని ఏంటి, వాళ్ళు వచ్చి డైరెక్ట్ సముద్రంలోకి వెళ్ళి తుఫాన్ ఎలా పట్టుకుని ఆపే పరిస్థితి అయితే ఉండదు. కానీ అక్కడ సచివాలయంలో కూర్చొని వాళ్ళు మానిటైజేషన్ చేస్తూ జిల్లా యంత్రాంగాన్ని అలాగే జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ మాట్లాడుతూ ఎక్కడైతే ఈ తుఫాను ఒక ప్రభావం ఉంటుందో ఆ జిల్లాలు మీరు పర్యవేక్షణలో ఉంచండి, యంత్రాంగాన్ని మీరు పనిచేసే విధంగా ఆదేశాలు ఇవ్వండి అని చెప్పేసి ఏ ముఖ్యమంత్రి ఉన్నా సరే చెప్పే మాటలు. సో దాంట్లో భాగంగానే చంద్రబాబు నాయుడు గారు కూడా నిన్న అర్ధరాత్రి 12 గంటల వరకు కూడా ఉండి ఆయన మానిటైజేషన్ చేసి తర్వాత లోకేష్ గారు ఆ బాధ్యతలు తీసుకొని ఆయన అక్కడి నుంచి కూడా మానిటైజేషన్ చేయడం జరిగింది. సో ఏంటంటే ఇక్కడ మీడియా ఛానల్స్లో కొంచెం అతి ఎక్కువ అవుతుంది. సో అలాగే ఏంటంటే మహా ఛానల్ టీవీ వంశీ అనే యాంకర్ ఏం చేస్తూ ఉన్నాడంటే జాకీలు పెడతా ఉన్నాడు. ఏ విధమైన జాకీలు పెడతా ఉన్నాడంటే చంద్రబాబు నాయుడు గారిని సలహాలు తీసుకుంటారు ఇలాంటి తుఫాన్లు వచ్చినప్పుడు పక్క రాష్ట్ర ముఖ్యమంత్రులు అని ఇవేమి చెప్తూ, సో అలాగే ఏదైతే మోతా తుఫాను ఉందో ఆయన అవసరమైతే సముద్రంలోకి వెళ్ళి ఇలా రెండు చేతులు పట్టుకుని ఆయన రానివ్వకుండా దాన్ని పిసికేసి అలాగా దూరంగా విసిరేస్తాడని చెప్పేసి మహాన్యూస్ ఛానల్ వంశీ గారు అయితే చెప్పడం జరుగుతుంది. అలాగే ఏంటంటే రెండోసారి తుఫాన్లు రాకుండా చంద్రబాబు నాయుడు గారు మరి ఏదైనా యంత్రం కనిపెడతారేమో, సో ఇలాంటి తుఫాన్లు రాకుండా ఆయన ముందు ముందు ఏదైనా పరికరాన్ని కనిపెడతాడేమో అని చెప్పేసి టాల్కమ్ పౌడర్ అని అంటారు ఆయన, వంశీ ఆయన పేరు టాల్కమ్ పౌడర్ వంశీ అని చెప్పేసి సోషల్ మీడియాలో అంటే అర్థమవుతుంది ఆయన ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. సో వాళ్ళు రాత్రంతా కష్టపడి మానిటైజేషన్ చేశారు. సో ఈయన ఈ విషయం మాట్లాడి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్రోలింగ్ గురవుతూ ఉన్నాడు. సో జాకీలు పెడతా కూడా ఏంటంటే కొంచెం స్పేస్ ఉంటుంది, ఆ స్పేస్ని మించిపోయి ఇతను